స్వచ్ఛంద సేవలు చేసే ఓ అన్నలు, మీది ఆదర్శ జీవన పయనమే మా అయ్యలు. త్యాగాల మూర్తులు మీరే మా అక్కలు, మీకు చేతులెత్తి దండం పెడతాం మా తల్లులు, మీకు చేతులెత్తి దండం పెడతాం మా తల్లులు.
మాకున్న కష్టకాలంలో డాక్టర్ పార్థసారథి గారు, డాక్టర్ ఉషారాణి గారు మరియు వాళ్ళ అమ్మాయి జాహ్నవి గారు చేసిన సహాయంతో మేము ఎప్పుడు మరవలేము. అలాగే ఆటో డ్రైవర్ అయిన సురేంద్ర గారు మమ్మల్ని హక్కును చేర్చుకొని ఈ ట్రస్ట్లో చేర్పించి మాకు సహాయం అందిస్తున్నారు ప్రతి నెల. వారికి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.